హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాలు అండి. యాక్చువల్లీ అవి వినడానికి ఎంత ఏమంటారు కఠినంగా ఉన్నాయి అనిపిస్తుంది అండి. ఒక్కసారి మనం 1-2 టైమ్స్ చదివామనుకోండి, మనకు నోటెడ్ అయిపోతుంది అనమాట. నాకు అది పర్సనల్గా నేను బిలీవ్ చేశాను. ఎందుకంటే ట్యూస్డే ట్యూస్డే ఫాస్టింగ్ ఉంటాను నేను. సో ఆ ఫాస్టింగ్లో అమ్మవారికి మంగళవారం రోజు ఒక పొద్దు ఉండేసి అమ్మవారికి ఇష్టమైన ఎల్లో కలర్ శారీ ట్యూస్డే రోజు కట్టుకొని చెప్పులు లేకుండా ఆ డే అంతా ఉండి అమ్మవారికి నైట్ ఒక పొద్దు ఇడుస్తాను అనమాట. సో అలా ఒక దగ్గర విన్నాను దుర్గా ఆపదోద్ధారక స్తోత్రం అని చెప్పేసి. సో ఇది ఫస్ట్ చదవడానికి మస్తు ఇబ్బంది అయిందండి. తర్వాత ఒక్కసారి చదవగానే సెకండ్ టైం కల్లా వచ్చేసింది. నిజంగా చాలా ఏమంటారు, నేను షాక్ అయిపోయినా, అంత ఈజీగా ఉంది ఏంటి అన్నట్టు అనిపించింది నాకు. సో మీలో ఎంతమందికి వచ్చండి దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాలు? ఫస్ట్ చదివినప్పుడు నాకు కొంచెం మిస్టేక్స్ అనిపించినాయి. నా కొన్ని వీడియోస్ ఉంటాయి చూడండి మీరు. అంటే కొంచెం ఉచ్చారణలో తేడా వస్తుంది, అంటే మనకు చూసిన దానికి విన్నదానికి సంబంధం లేకుండా ఒక్కొక్కసారి ఉంటుంది. బట్ ఇప్పుడు కూడా మిస్టేక్స్ ఉండొచ్చు. కాకపోతే అమ్మవారిని ఆలోచించుకుంటూ ఏదైనా పని చేస్తుంటే ఏ మన అమ్మే కదా, మనం క్షమించుతుందిలే అనే భావనలో వెళ్ళిపోతుంటాను. ఎందుకంటే మొత్తం రాని దానికంటే కొంచెం వచ్చింది బెస్ట్ కదా ఆ ఉద్దేశంలో. నాకైతే ఇది చాలా మంచిగా అనిపిస్తాయండి దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాలు. బట్ నేను ఒక 4 ట్రై చేశాను, ఆ 4 వచ్చేసాయి అనమాట. సో అది వల్ల మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు వీడియో వచ్చేసి మీకు సింహం అమ్మవారికి వాహనంగా ఎలా మారింది అనే వీడియో చేసిన తర్వాత నాకు ఈ థాట్ వచ్చిందనమాట. సో వచ్చిందే తరువుగా ఈ వీడియో చేస్తున్నాను అనమాట. శ్రీ దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాలు నాకు 4 వచ్చినాయి. దాంట్లో మిస్టేక్స్ ఏమైనా ఉంటే క్షమించండి, బట్ ట్రై చేశాను. సో ఇదండి ఇవాళ వీడియో. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే జగచ్చింత్యమానస్వరూపే, నమస్తే మహాయోగి విజ్ఞానరూపే, నమస్తే నమస్తే సదానందరూపే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే.
సర్వస్వరూప సర్వేష్యే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. అనాథస్య దీనస్య తృష్ణాతురస్య భయత్రస్య భీతస్య బద్ధస్య జంతు త్వమేవ గతిర్దేవి నిస్తారకర్త్రి నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. సో ఈ నాలుగు ఎంత తొందరగా వచ్చేసిందో తెలుసా అండి మీకు, జస్ట్ 2 డేస్లో. అసలు ఎంత టఫ్ వర్డింగ్ అనిపించింది నాకు ఈ వర్డ్స్లో. బట్ మనం కొంచెం కాన్సన్ట్రేషన్ పెడితే ఏదైనా సాధ్యమవుతుందండి. ఇది రాదు అనడానికి లేదు. మనకు మెయిన్ మన కాన్సన్ట్రేషన్ ముఖ్యం. ఏదైనా పని చేస్తున్నామా దాని గ్రాస్పింగ్ పవరు అలా ఉంటుందండి. నాకైతే నిజంగా ఈ దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాలే నాకు మెయిన్ ఏంటంటే ఎగ్జాంపుల్ అనమాట. సో చూడగానే అమ్మ బాబోయ్ మనకు వస్తాయా నోటికి అన్నట్టుగా ఉండే స్తోత్రాలు అలా అలవోకగా వచ్చేసినాయండి నిజంగా. సో ఇదండి దుర్గా ఆపదోద్ధారక స్తోత్రం. నిజంగా చాలా బాగా అనిపించింది కదండి. నాకైతే అసలు పాడుతూ ఉంటే పాడుతూ ఉంటే పాడాలనిపిస్తుందండి. సో మీరు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఒక్కసారి గట్టిగా కాన్సన్ట్రేషన్ పెట్టండి, ఖచ్చితంగా వచ్చేస్తుందండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై భవానీ, జై దుర్గా. ఓం శ్రీ మాత్రే నమః. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి. ఈ శారీ ఇలా ఉందండి నాది. 30 years wedding anniversary, అంటే 30 సంవత్సరాలు అవుతుందండి మా పెళ్ళయి. 30 సంవత్సరాల శారీ అండి. సో ఇవాళ అమ్మవారి స్తోత్రాలు ప్లస్ అమ్మవారి వాహనం గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఇలా కట్టుకుందాం అనిపించి కట్టుకున్నానండి. సో ఎలా ఉందండి నా పెళ్ళి పట్టు చీర? సో ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.